C I D మాజీ అడిషనల్ ఎస్పీ విజయ్ పాల్ కి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. విచారణ అనంతరం గుంటూరు కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజును వేధించారనే కేసులో విజయ్ పాల్ను నిన్న అరెస్టు చేశారు. విజయ్ పాల్ను విచారించి కోర్టులో హాజరుపరిచారు. రఘురామకృష్ణరాజును కస్టడీకి తీసుకున్నప్పుడు విచారణ అధికారిగా విజయ్ పాల్ ఉన్నారు. విచారణ సమయంలో థర్డ్ డిగ్రీ ప్రయోగించారని సిఐడికి రఘురామ ఫిర్యాదు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరోసారి సిఐడికి కంప్లైంట్ ఇచ్చారు. దీంతో విజయ్ పాల్ను నిన్న ఒంగోలులో అరెస్ట్ చేశారు పోలీసులు. ఎస్పీ ముందు హాజరైన విజయ్ పాల్ ఆ తర్వాత కస్టడీలోకి వెళ్లిపోయినటువంటి పరిస్థితి. పోలీసులు అరెస్ట్ చేశారు, తర్వాత కోర్టులో హాజరుపరిచారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి అందిస్తారు. నాగరాజు, ఇప్పుడు విజయ్ పాల్ కి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
గత రెండు రోజుల నుంచి కూడా ఆయన విచారణ ఎదుర్కొంటున్నారు. గతంలో రఘురామకృష్ణరాజు ఎవరున్నారో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్, గతంలో కూడా మాజీ అతను ఎంపీ, అతన్ని కూడా ఒక కేసు విషయంలో కూడా సిఐడి అధికారులు కూడా అతన్ని ఆ కొట్టారు అని చెప్పేసి అని కూడా అభియోగాలు ఎదుర్కొన్నటువంటి ఆ కేసు సంబంధించిన వ్యవహారంలో కూడా ఈ రోజు ఆ విజయపాలను కూడా ఈ రోజు కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఆ ఈయన గతంలో కూడా ఇక్కడ సిఐడిగా పనిచే సిఐడిలో పనిచేస్తున్నప్పుడు ఆ రఘురామకృష్ణరాజు కొట్టారని చెప్పేసిన కేసులో కూడా మొత్తం అతను ఏ ఫోర్ నిందితుడిగా అయితే మొత్తం ఉన్నాడు. అయితే ఈ కేసులో ఆ గతంలో చూసినటువంటి వ్యవహారంలో కూడా అతన్ని కొట్టారని చెప్పేసి అభియోగాలు ఎదుర్కొంటున్నాడు. దీంట్లో కూడా అతను ఏ ఫోర్ గా ఉన్నాడు. ఏ ఫోర్ ఉన్నటువంటి అతన్ని కూడా గత కొద్ది కాలంగా కూడా అతన్ని విచారించాలని చెప్పేసి అని కూడా చేశారు. అతను ఐఓ ఆఫీసర్ కూడా ఒక సీఐని ఏర్పాటు చేశారు. అతను అయితే విచారణ సరిగ్గా లేదని చెప్పేసి అని కూడా ఒంగోలు ఎస్పీ కూడా అతన్ని అక్కడి నుంచి విచారణ చేశారు చేశారు. అయితే నిన్న అతను అక్కడికి ఆ సరైన సమాధానాలు అతని నుంచి రాబట్టకపోవడంతో కూడా అక్కడి నుంచి అతన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అతన్ని గుంటూరు కోర్టుగా తరలించారు. గుంటూరు కోర్టు తరలించిన తర్వాత ఈ రోజు నిన్న ఐదున్నర తర్వాత కూడా అతన్ని విచారించిన అనంతరం కూడా ఆ జడ్జి అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా విధించడం కూడా జరిగింది. అయితే త్రిపురాల కేసు సంబంధించిన కేసు వ్యవహారంలో కూడా అతను కొట్టారని చెప్పి అభియోగాలు అక్కడ ఎదుర్కొంటూ ఉన్నారు. మిగిలిన నలుగురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా విచారించే అవకాశం ఉందని చెప్పేసి అని కూడా చెబుతున్న పరిస్థితి అయితే ఉంది.
Okay okay thank you Nagaraj.